అనకాపల్లిలో ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్స్ డే సందర్భముగా ర్యాలీ. స్థానిక అనకాపల్లి రింగ్ రోడ్ జంక్షన్ నుండి నాలుగు రోడ్లు కూడలి వరకు ఎన్ ఘన సెంటీమీటరు విద్యార్థులు, కాలేజీ విద్యార్థిని విద్యార్థులతో జెండా ఊపి ర్యాలీని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ రవిపటాన్ శెట్టి, ఎస్పీ మురళీకృష్ణ. యాంటీ డ్రగ్స్ లో భాగంగా కొన్ని గ్రామాల్లో అవేర్నెస్ క్యాంపులతో పాటు రిహబ్టేషన్ సెంటర్లో ఏర్పాటు చేసి ప్రజలకు, యువతకు మాదక ద్రవ్యాలు పై అవగాహన కల్పించి తగు చర్యలు తీసుకునేలా ఏర్పాటు చేస్తామన్నారు. ముఖ్యమంత్రి, హోంమంత్రి ఆదేశాల మేరకు 100 రోజుల యాక్షన్ ప్లాన్ అమల్లో భాగంగా జిల్లాలో మాదక ద్రవ్యాలను, గంజాయిని కట్టడి చేసే చర్యలు తీసుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లాకు సంబంధించిన ఉన్నతాధికారులు, అన్ని డిపార్ట్మెంట్ చెందిన అధికారులు పాల్గొన్నారు.
తరిమి కొడదాం, తరిమి కొడదాం, డ్రగ్స్ భూతాన్ని తరిమి కొడదాం. తరిమి కొడదాం, తరిమి కొడదాం, డ్రగ్స్ భూతాన్ని తరిమి కొడదాం. Yes to life, no to drugs. Say yes to life, no to drugs. Say yes to life, no to drugs. తరిమి కొడదాం, తరిమి కొడదాం, డ్రగ్స్ భూతాన్ని తరిమి కొడదాం.
ఇన్ స్కూల్స్ అండ్ కాలేజెస్ ఎక్కడ మేము మన పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ సిబ్బంది వెళ్ళి డిఫరెంట్ డిఫరెంట్ సెషన్స్ తీసుకుంటారు. అదేవిధంగా మనకి విలేజు, కొన్ని పబ్లిక్ విలేజెస్ లేదంటే కొన్ని హ్యాబిటేషన్స్లో ఒక చిన్న చిన్న క్యాంప్స్ పెట్టేసి అక్కడ కూడా ఫీల్డ్ లెవెల్ అవేర్నెస్ తయారు చేస్తాము. ఈ అన్ని అవేర్నెస్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఎంత మనకి ఎన్ఫోర్స్మెంట్ అంటే ఎవరు తప్పులు చేస్తారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం ఎంత ఇంపార్టెంటో అంతనే ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. సో దానికోసమే, దాని భాగంగానే ఈరోజు ఈ ర్యాలీ పెట్టడం జరిగింది. ఈ ర్యాలీ పెట్టేందుకు నేను మన జిల్లా ఎస్పీ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా మంచిగా ఈ ర్యాలీ ఆయోజన చేయడం జరిగింది. అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి ఒక రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మీరు కూడా మీ మీడియా తరఫున మన ఈ సందేశాన్ని ప్రతి గ్రామాల్లో, ప్రతి ఒక మారుమూల గ్రామాల వరకు, ప్రతి స్కూలు, కాలేజు అన్ని చోట ఈ మెసేజ్ని తీసుకువెళ్ళాలి. మనము ఈ fight against drugs and fight against drug abuse and illicit liquor, ఇది ఒక కంటిన్యూస్ మనము మెయింటైన్ చేయాలి. అండ్ అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి మనము ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్ యాక్టివిటీలో చాలా సపోర్ట్ చేయాలి అని మీ మీడియా మిత్రులకి కూడా కోరుతున్నాను. సో మరొకసారి జిల్లా పోలీస్ అడ్మినిస్ట్రేషన్కి ఇంత మంచి ఒక కార్యక్రమం ఆయోజన చేసేందుకు మరొకసారి ధన్యవాదాలు తెలిపిస్తున్నాను. మీడియా మిత్రులకి కూడా ఇక్కడ వచ్చేందుకు ధన్యవాదాలు తెలిపిస్తున్నాను. ధన్యవాదాలు.
అబ్యూస్ అండ్ ఇల్లిసిట్ ట్రాఫికింగ్కి సంబంధించి జిల్లా వ్యాప్తంగా ర్యాలీస్, సెమినార్స్ లాంటి వాటితో పాటు ఫ్లాష్ మాబ్ ప్రోగ్రామ్స్ని కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రామ్కి వచ్చినటువంటి వివిధ డిపార్ట్మెంట్స్కి సంబంధించి అలాగే విచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారికి ప్రధానమైనటువంటి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడికి ఈ ర్యాలీలో, ఇలాంటి ర్యాలీస్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి విద్యార్థులకి, అలాంటి విద్యార్థి ని తీసుకొచ్చిన దానిలో సహకరించినటువంటి ఉపాధ్యాయులు మరియు యొక్క యాజమాన్యాలకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. సో ఈ ర్యాలీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జిల్లా వ్యాప్తంగా, సబ్ డివిజన్ వ్యాప్తంగా కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలను అనుసరించి మరియు గౌరవ హోంమంత్రి గారి ఆదేశాలను అనుసరించి మనం ఒక 100 days action plan against ganja and other drugs కోసం తయారు చేసుకోవడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసేటటువంటి చెక్ పోస్టులు, అంటే ఎన్ఫోర్స్మెంట్ ఏదైతే దానిలో భాగంగా ఉందో దానికి సంబంధించి ఒక 4 పర్మనెంట్ చెక్ పోస్టులని ఏర్పాటు చేసుకున్నాము. ఈ ఏవైతే ప్రధానమైనటువంటి రవాణా మార్గాలు ఉన్నాయో గుర్తించి వాటితో పాటు ఒక 11 డైనమిక్ వెహికల్ చెకింగ్ పాయింట్స్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ చెక్ పోస్టులన్నింటినీ కూడా మన పోలీస్ కంట్రోల్ రూమ్తో అనుసంధానం చేసుకుని అక్కడి నుంచే మానిటర్ చేయడం జరుగుతుంది. సో దీనిలో భాగంగానే ఎవరైతే మనకి రిపీటెడ్గా అఫెండర్స్గా గాంజా కానీ అదర్ డ్రగ్స్లో కానీ ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించడం, వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టడం, వాటికి సంబంధించి వాళ్ళకి సంబంధించి చట్ట ప్రకారం పీడీ యాక్ట్ కానీ పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ ద్వారా కానీ వాళ్ళ మీద ప్రత్యేకంగా ప్రొవిజన్స్ అనేటటువంటి ఎనాక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే కొంతమంది మీద సస్పెక్ట్ షీట్స్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది. సో అలాగే దీనిలో భాగంగానే ఎవరైతే రిపీటెడ్గా ఇన్వాల్వ్ అయి ఉన్నారో అక్రమంగా ధనార్జన ఈ డ్రగ్స్ అమ్మడం కానీ గాంజా అమ్మడం కానీ చేయడం దాని ద్వారా చేసి ఉంటే వాటిని కూడా సీజ్ చేసే విధంగా చట్ట ప్రకారమైనటువంటి ప్రొవిజన్స్ ఉన్నాయి. వాటిని కూడా ఇన్వోక్ చేయడం జరుగుతుంది అనేటటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో ముఖ్యంగా ఈ 100 డేస్ యాక్షన్ ప్లాన్లో అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ అరెస్ట్ చేయాల్సినటువంటి వాళ్ళని అరెస్ట్ చేయడంతో పాటు ఇంకా మిగిలినటువంటి వాళ్ళందరినీ కూడా ఈ ప్రీవియస్గా ఉన్న వాళ్ళందరి మీద కూడా ప్రత్యేకమైన నిఘా పెట్టడంతో పాటు ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ని చేస్తూనే ఎడ్యుకేషన్ అవేర్నెస్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్లో భాగంగా ఇలాంటి ర్యాలీస్ని వాటిని కూడా ఆర్గనైజ్ చేయడం, మన ఎన్కార్డ్ మీటింగ్స్ ఎప్పటికప్పుడు గౌరవ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఆర్గనైజ్ చేయబడుతున్నాయి. వాటిలో భాగంగానే ఒక 63 మనకి విలేజ్ లెవెల్ కమిటీస్, 16 మండల లెవెల్ కమిటీస్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటి ద్వారా కూడా ప్రజల్లో చైతన్యాన్ని కలిగించడం, డ్రగ్స్కి వ్యతిరేకంగా ఉద్యమించే విధంగా వాళ్ళని తీర్చిదిద్దడం అనేటటువంటిది ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంది. దీనిలో భాగంగా మరింత ఆర్గనైజ్డ్గా ముందుకెళ్లే విధంగా ఒక 100 డేస్ యాక్షన్ ప్లాన్ తీసుకొని వీల్స్ అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కూడా మనం మన జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది. దాని ప్రకారం వివిధ కాలేజీలకి అవేర్నెస్ని కల్పించే విధంగా వీడియోస్ అన్నింటిని కూడా తయారు చేసుకొని వాటి ద్వారా కూడా ప్రచారాన్ని కలిగిస్తున్నాము. సో ముఖ్యంగా ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ యొక్క చైతన్యాన్ని తీసుకొచ్చి చైతన్యపరిచేటటువంటి కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావాలని, ఈ యొక్క మెసేజ్ అగేనెస్ట్ డ్రగ్స్ ఏదైతే ఉందో, say no to drugs and say life అన్న దాని మీద ఏదైతే ఉందో, సే ఎస్ టు లైఫ్ అనే స్లోగన్స్ అవి అట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నింటిని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా, ప్రజల్లో అవగాహన పెంచే విధంగా, డ్రగ్స్కి వ్యతిరేకంగా పెద్ద స్థాయిలో ఉద్యమించే విధంగా మీరందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. Thank you.